పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. మాంసాహారానికి ఎగబడి ఎగబడి తింటున్నారు మనుషులు. జనరల్గా మాంసాహారం తినే జీవులు మనం తీసుకున్నప్పుడు పులులు, సింహాలు మాంసాహారం తింటాయి. ఈ పులులు, సింహాలు మాంసాహారం తినే క్రమంలో ఒకసారి అది కడుపు నిండా మాంసం తిన్న తర్వాత మళ్ళీ 5 రోజుల పాటు ఫాస్టింగ్ ఉంటుంది, డైజెషన్ ఇతర కారణాల రీత్యా. మనకి హెలికాప్టర్లో, విమానాలలో విదేశాల నుంచి తీసుకొచ్చిన చిరుతపుళ్ళు ఉన్నాయి. అవి ఒకసారి కడుపు నిండా నాన్ వెజ్ తిన్న తర్వాత మళ్ళీ 7 రోజుల పాటు అవి నాన్ వెజ్ తినవు. సో జనరల్గా మనుషులకు సంబంధించి తీసుకున్నప్పుడు పొద్దుపూట ఇడ్లీలో, పూరీలో, చపాతీలో చికెన్ కర్రీయో, మటన్ కర్రీయో, బోటే మాసమో, బోటే కర్రీనో, తలకాయ మాసమో తింటారు. దాని తర్వాత మళ్ళీ మధ్యాహ్నం నాన్ వెజ్ చికెనో, మటనో, ఫిషో, ఎగ్గో ఏదో ఒకటి ఉండాలి. మళ్ళీ నైట్ కూడా నాన్ వెజ్ తినంది ముద్ద పోదు నోట్లోకి. సో మాంసాహారం జన్మతః మాంసాహారంలో ఉన్నటువంటి జీవులే ఫాస్టింగ్ చేస్తున్నాయి నాన్ వెజ్ పట్ల. కానీ మనుషులే విపరీతమైన మాంసాహారం తింటూ అది చికెను, మటను, ఫిష్, ఎగ్గు పేరుతో వివిధ రూపాల్లో ఉండేటువంటి నాన్ వెజ్ మాంసాహారం తింటూ కొవ్వు పెరగటం, స్థూలకాయం, బరువు పెరగటం, అదేవిధంగా హార్ట్ ప్రాబ్లమ్స్, ఇతర అంటే కిడ్నీ ప్రాబ్లమ్స్, ఇతర ఆర్గానిక్ సమస్యలన్నింటినీ బేస్ చేస్తూ ఉన్నారు. సో అందుకోసం నేను నాన్ వెజ్ తినండి, వెజ్ తినండి అని అంటలేదులే, కానీ జన్మతః నాన్ వెజిటేరియన్స్ అయిన నాన్ వెజిటేరియన్ అయినటువంటి జన్మతః మాంసాహారులైనటువంటి జీవులే భూమి మీద ఒక ఫాస్టింగ్ పాటిస్తున్నాయి నాన్ వెజ్ ఫుడ్ మెను పట్ల. సో మనుషులు తింటే తినండి, కానీ అదే పనిగా అదొక ఎజెండాలాగా, అదొక ఉద్యమంలాగా తిని మీ ఆరోగ్యాలను మీరు ఖరాబ్ చేసుకోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను, విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.